నమస్తే బొస్కుపేట. కూటమి ప్రభుత్వం Social Media Abuse Protection Bill అని చెప్పేసి ఒక బిల్ తీసుకురాబోతుంది అనేటువంటి విధంగా వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా వేశారని వంగలపూడి అనిత గారు, నాదెండ్ల మనోహర్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, కొలుసు పార్థసారథి గారు ఇట్లాగా ఒక కమిటీని కూడా వేశారనేటువంటి విధంగా విపరీతంగా వార్తలు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో సోషల్ మీడియాని కంట్రోల్ చేసేటువంటి విధంగా వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు, అదే విధంగా అసలు ఈ యాక్ట్ తీసుకురావడం వల్ల జరిగేటువంటి నష్టాలు ఏంటి, లేకపోతే ప్రజల మనసులో వచ్చేటువంటి వ్యతిరేకత ఎలా ఉండొచ్చు, చాలా ప్రశ్నలకి సమాధానాలు అసలు ఉన్నాయా, ఈ రకంగా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. నేను వీడియో మొదట్లోనే చెప్తున్నాను, భారతదేశంలో సరే మన రాష్ట్రంలో మామూలుగా ఏదైనా ఒక నార్మల్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక పేదవాడు ఇంకొక పేదవాడికి సంబంధించిన నేరం చేసిన అనుకోండి, కంప్లీట్ గా వాడికి శిక్ష పడిపోతుంది, సమస్య లేదు దాంట్లో. ఏదైనా ఒక అమ్మాయిని ఒక పేదవాడికి సంబంధించినటువంటి వ్యక్తి ఏదో కదిలించి ఏదో ఒక అఘాయిత్యం చేశాడు అనుకోండి, వాడికి వెంటనే అమలు అవుతుంది, వాడికి శిక్ష పడిపోతుంది, సమస్య లేదు దాంట్లో. కానీ ఒక పెద్ద రాజకీయ నాయకుడు, లేకపోతే వాడి కొడుకో, లేకపోతే డబ్బులు ఉన్నటువంటి వాడో, లేకపోతే వాడి కొడుకో, లేకపోతే బంధువులు, కోట్లు సంపాదించినటువంటి వ్యక్తులు అలాంటి పనులు కానీ చేస్తే శిక్షలు పట్టడం సాధ్యమైనటువంటి పని అసలు ఇక్కడ ఇప్పుడున్నటువంటి వ్యవస్థల విధానంలో పడేటువంటి విధానం కరెక్టేనా? మామూలుగా విఐపీలు, వివిఐపీలకు సంబంధించినటువంటి ఇష్యూలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరణాలతో సహా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన విషయాలతో సహా, వాళ్ళకి సంబంధించినటువంటి కేసులతో సహా ఏవి కూడా ఎప్పటికీ తేలవు. అవి ఎప్పటికీ కూడా అలాగా భూగర్భంలో కలిసిపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి. ఆ తర్వాత ఏంటి అంటే ఒక పేదవాడికి మాత్రమే అమలు అయ్యేటువంటి చట్టాలు, వ్యవస్థలు ఉన్నటువంటి ఇలాంటి సిచ్యువేషన్స్ లో కొన్ని బిల్లులు అనేవి ఖచ్చితంగా చర్చకి దారితీసేటువంటి ప్రయత్నం చేస్తారు. రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రజల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, అదే విధంగా వ్యవస్థల దగ్గర నుంచి, ఆ వ్యవస్థలో పనిచేసేటువంటి ఉద్యోగుల దగ్గర నుంచి ఎప్పుడు స్వార్థం వాడి తప్ప ఇక్కడ సమస్య లేదు దాంట్లో. వాళ్ళు ఏంటనంటే రాజకీయ నాయకుడైనా ఆ పేద మధ్యతరగతి నుంచే లాక్కోవాలి, వాడు బాగుపడాలి, కోట్లు సంపాదించాలి. ఆ వ్యవస్థలో పనిచేసేటువంటి వ్యక్తులైనా ఆ పేద మధ్యతరగతి సంబంధించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి, వాళ్ళని పీడించాలి. ఎందుకంటే అమాయకులు కదా, వాళ్ళకేం తెలియదు. ఎందుకనంటే వాళ్ళ బ్రతుకు వాళ్ళు చూసుకునేళ్ళకే, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల పెళ్లి చూసుకునేళ్ళకే వాళ్ళకి సరిపోతుంది. కాబట్టి ఈ వ్యవస్థలో ఉండేటువంటి పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు, డబ్బున్నటువంటి వ్యక్తులు ఏంటంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒక్కొక్కరు కోట్లు కోట్లు సంపాదించుకుంటూ కొబ్బేసుకుంటూ కూర్చుంటారు. ఈ పేదవాడు పేదవాడిగా ఉంటాడు, ఆ మధ్యతరగతి ఆ మధ్యతరగతిగా ఉంటాడు. ఈ పేద మధ్యతరగతిని ఎవడో సరిపోలేడు, అది అయ్యేటువంటి పనులు కాదు. కాబట్టి ఎవడు ఏం చేసినా నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ఈ పేద మధ్యతరగతి సంబంధించినటువంటి వ్యక్తుల మీదే నడుస్తుంది తప్ప. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక పోలీసు ఉన్నాడు, ఒక ఎస్ఐయో సిఐయో ఎవరో ఉన్నారు. అది ఒక పేద మధ్యతరగతి వాడి మీద చూపించేటువంటి జులుం ఏదైతే ఉంటుందో ఒక రాజకీయ నాయకుడు మీద చూపించగలరా? ఒక డబ్బున్నటువంటి వ్యక్తి మీద చూపించగలరా? మరి మీరు ప్రవర్తనే మారిపోతుంది. మామూలుగా ఎవరన్నా ఒక వస్తే రా రండి రండి కూర్చోండి సార్, సార్ అని కూడా రే డాష్ గా ఇట్లా ఉంటది పేద మధ్యతరగతి సంబంధించి. అదే డబ్బున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి వస్తే రండి సార్, కూర్చోండి సార్, ప్లీజ్ సార్ ఇట్లా ఉంటది.
అంటే మర్యాదల లోపం కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన రాజకీయాల్లో ప్రజలకి మేలు చేద్దామని చెప్పేసి అనుకునేటువంటి రాజకీయ నాయకులు 90% ఉంటారు. నా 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 గట్టి అభిప్రాయం. ఎవరో ఒక 10% ఉంటారు. ఆ 10% లో కూడా 10% లో 90% ఏంటంటే కొంచెం నులివెచ్చలుగా ఉంటారు. ఒకసారి చల్లగా ఉంటారు, ఒకసారి వేడిగా ఉంటారు. అంటే తమ స్వార్థం 60% లేకపోతే 70% తీసుకొని ఒక 30% ఒక 20% ప్రజల గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. లాస్ట్ 1% మాత్రమే ఉంటారు. 90% ప్రజలకి, ఒక 10% మనకు అనేటువంటి విధానానికి సంబంధించి కొంతమంది 1% మాత్రమే ఉంటారు, అంతకంటే ఉండరు. ఎక్కువ రాజకీయ నాయకులు తమ స్వార్థాల కోసం, తమ ఆస్తుల కోసం, తమ బిడ్డల భవిష్యత్తు కోసం, తమ పేరు కోసం, తమ పరపతి కోసం, దాన్ని సంపాదించుకునే తీరు కోసం బిజినెస్, రాజకీయం అంటే ఒక బిజినెస్ గా అయిపోయినటువంటి ఎలాంటి తరుణంలో యాక్ట్లు ఇవన్నీ కూడా ఎంతవరకు వర్కౌట్ అవుతాయి, ఎంతవరకు వెళ్తుందో తెలియదు. ఇప్పుడు రాజకీయ నాయకుల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలంటే జర్నలిజం గురించి మాట్లాడుకుందాం. ఈ జర్నలిజంలో పాతకాలంలో చాలా మంచి జర్నలిజం ఉండేది. దాంట్లో 90% 99% కూడా ఎథిక్స్ ఎక్కువగా ఫాలో అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, అది ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినటువంటి ఉపద్ఘాతంలో భాగంగా ఆడి వ్యక్తిగత స్వార్థం విపరీతంగా పెరిగిపోయి ఉంటుంది. డబ్బులు సంపాదించుకోవడానికి ఆ రాజకీయాల్లోకి వస్తాడు. 90% పైనే 99%, 95% వరకు కూడా ప్రజలకు సేవ చేద్దామని ఎవడో రాడు ఇక్కడ. ఆ తీరిక టైం ఎవరికి లేవు ఇక్కడ. వాడి గురించి, వాడి బిడ్డల భవిష్యత్తు గురించి, వాడి గురించి, వీడి గురించి తీసుకునే సరిపోతుంది. ఆ విషయం ప్రజలకు అర్థమయ్యే మాకు ఓటుకు డబ్బులు ఎందుకు ఇవ్వలేదు అనేటువంటి విధంగా ఓటరు రోడ్డు మీద ధర్నాకి దిగేటువంటి సిచ్యువేషన్స్ మనం 2024 ఎలక్షన్స్ లో చూసాం. నిజాయితీ కలిగినటువంటి జర్నలిస్టులు ఏమవుతున్నారంటే వాళ్ళు ఏదైనా ఒక సమస్య ఉంటే సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళైనా సరే, అక్కడ కూర్చొనైనా సరే, పస్తులు పట్టుకొనైనా సరే అక్కడ ఉండేటువంటి ప్రజా సమస్యలు వెలికి తీసి ప్రజల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తే ప్రభుత్వాలు ఎలక్ట్ అయిపోయి దాని మీద ఒక పరిష్కారం చూపించాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఇక్కడ ఏమైపోయింది, వీళ్ళు స్వార్థ రాజకీయాలు చేయడం వల్ల, స్వార్థ రాజకీయ నాయకులు ఎక్కువ అవడం వల్ల అసలు అక్కడికి వెళ్ళి వెలికి తీస్తే అసలు దానివల్ల ప్రాబ్లం ఏమిటంటే ఏదో ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు దాని వెనక. ఆ రాజకీయ నాయకుడి గురించి రాశాడు అనుకోండి, వాడిని చంపేయటము, లేకపోతే వాడిని టార్గెట్ చేసేయటము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి జర్నలిజంలో కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా భయాలు పెరిగిపోవటం వల్ల ప్రతిసారి ప్రాణాలు పోగొట్టుకోలేరు కదా, ప్రతిసారి ఆ పేదరికంలో బతకలేరు కదా. నిజాయితీగా జర్నలిజం చేయటం అంటే పేదరికంలో బతకటమే. కాకపోతే ఇప్పుడు పెరిగినటువంటి వాల్యూస్ రీత్యా, పెరిగినటువంటి ఛానల్స్ రీత్యా ఏమైంది అంటే ఖచ్చితంగా రాజకీయ నాయకులు దాన్ని ఆసరాగా తీసుకొని ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ఛానల్స్ ని విడగొట్టుకున్నారు. ఇప్పుడు పలానా పార్టీ అంటే వీళ్ళకి సపోర్ట్ చేసేటువంటి ఛానల్స్ ఏంటంటే చిన్న పిల్లడు చెడ్డి చేసుకున్నటువంటి పిల్లడు కూడా చెప్పేస్తారు. ఎలాంటి చదువు లేనటువంటి వ్యక్తులు కూడా, ఎలాంటి రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు కూడా, మామూలుగా పొలం పని చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ పేపర్ ఎవరిది, ఈ ఛానల్ ఎవరిది అనేటువంటి విషయం ఇప్పటికీ అందరికీ తెలుసు. తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అయినా కూడా ఉన్నది అదే కాబట్టి దాన్ని చూస్తూ ముందుకు వెళ్తారు. ఎవరికి నచ్చిందో వాళ్ళు చూసుకుంటూ ముందుకు వెళ్తారు. అంటే రాజకీయ నాయకులు మీడియాని కబ్జా చేశారు, ఇది కాదంటారా? ఆ తర్వాత వచ్చింది సోషల్ మీడియా. సోషల్ మీడియా అంటే సామాన్యుడికి ఉండేటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, సోషల్ మీడియా అనేది ఒక మంచి అస్త్రం. దీన్ని పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకోగలిగితే అద్భుతాలు చూడొచ్చు అనేటువంటి విధంగా నేను చాలాసార్లు ప్రస్తావించాను. కేబుల్ క్రిస్టియన్స్ లో చాలా వీడియోస్ చేశాను. దీంట్లో కొంతమంది మిస్లీడ్ చేస్తున్నారు దీన్ని, ఫేక్ వార్తలు, వాటిని షేర్ చేసుకోవటం, ఆ తర్వాత విపరీతంగా బూతులు తిట్టేటువంటి కార్యక్రమం, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలనేటువంటి విధంగా ఈ యాక్ట్ ని తీసుకురావడానికి కూటమి ట్రై చేస్తుంది అనేటువంటి విధానాలు ఇప్పుడు తెలుస్తున్నాయి. దీంట్లో మైనస్లు ఏంటి అబ్బాయి అంటే, మామూలుగా ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియానే తీసుకుందాం. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఫేక్ వార్తలు రాయట్లేదా? అసలు రోజు చేసేదే అది కదా. ఇప్పుడు నారాజు యాక్టివ్ చరిత్ర అని చెప్పేసి సాక్షి పేపర్ పెద్ద కథనాన్ని రచించింది, అది ప్రజల్లోకి రిలీజ్ చేసింది. ఆ ప్రజల్లోకి రిలీజ్ చేస్తే దాన్ని మామూలుగా ఏమన్నా అడ్డుకోగలిగారా? ప్రజలు దాన్ని నమ్మలేదా? చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడానికి అది కారణం కాలేదా? అయ్యింది కదా ఎంతో కొంత ఖచ్చితంగా. కాబట్టి అది ఫేక్ వార్తే కదా. ఇప్పుడు దాన్ని ఏమైనా నిరూపించగలిగారా? ఏమి చేయలేకపోయారు కదా. కాబట్టి ఆ ఛానల్ ని కంట్రోల్ చేసే చట్టం ఏది? మామూలుగా ఉన్నాయి, కోర్టులకు వెళ్ళొచ్చు, వాళ్ళకి శిక్షలు పడేటువంటి విధంగా చేయొచ్చు, మరి చేయలేదు, చేయలేరు కూడా. కాబట్టి మిగతా ఉండేటువంటి పేపర్లు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎన్ని ఫేక్ వార్తలు రాసి ఉంటాయి, మరి వాటిని ఏమన్నా కంట్రోల్ చేయగలిగారా? లేకపోతే వాటిని ఏమన్నా వాళ్ళకి ఏదైనా శిక్షలు పడేటువంటి విధంగా ఏమైనా చేయగలిగారా? కానీ దశాబ్దాల నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి కదా. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంది, వాటిని ఎవరు ఏం కదిలించలేరు. కాబట్టి దానికి యాక్ట్ ఏది? మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంది, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లేకపోతే bjp పార్టీ మీద ఎన్ని అసత్య ప్రచారాలు రాస్తూ ఉంటారు. మరి వాళ్ళకి పడేటువంటి శిక్షలు ఏవి, వాళ్ళకి చట్టాలు ఏవి? ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి సపోర్ట్ చేసేటువంటి ఛానల్స్ ఎన్ని ఫేక్ వార్తలు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటాయి, మరి వాటికి శిక్షలు ఏవి, వాటికి చట్టాలు ఏవి, మరి వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తారు? మరి ఇది ప్రజలు అడుగుతారు కదా ఖచ్చితంగా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు రాజకీయ నాయకులు ఏంటంటే డైరెక్ట్ గా అసెంబ్లీలోనే బూతులు మాట్లాడుతూ, వ్యక్తిగత హననాలకు పాల్పడుతూ, ఆడవాళ్ళను లాగుతూ రాజకీయాల్లోకి అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి తీర్లు మనం చూడలేదా? మరి రాజకీయ నాయకులు కంట్రోల్ చేసేటువంటి యాక్ట్ ఏది? మరి ఆ తర్వాత ప్రెస్ మీట్ల ముందుకు రావటం, ఎవరిని పడితే వారిని విపరీతంగా దూషించడం, విపరీతంగా తిట్టడం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం కదా. మరి వాళ్ళ మీద వాళ్ళకి శిక్షలేదు. ఇప్పుడు రోజా గారు మన ఇటీవల కొడకలారా అనేటువంటి విధంగా మాట్లాడింది, మరి ఆమె ఎందుకు జైల్లో పెట్టలేదు, ఆమె ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి ఆమె రాజకీయ నాయకులు కంట్రోల్ చేసే యాక్టే. ఇప్పుడు రోజా గారు అంటే సామాన్యమైనటువంటి దాన్ని కాదు కదా, మినిస్టర్ గా చేశారు, ప్లస్ యాక్టర్ కూడా. మరి ఆమెకు ఫ్యాన్స్, ఆమె మా చెప్తే కొంతమంది ఆసక్తిగా ఉండేటువంటి సిచ్యువేషన్ లో ఆమె ఉన్నారు కదా. మరి ఆమె కొడకలారని చెప్పేసి మాట్లాడితే కింద ఉండేటువంటి ఆమె ఫాలో అయ్యేటువంటి లేడీస్ ఏం మాట్లాడతారు? నాయనలారా అని మాట్లాడతారా? అదే మాటలు మాట్లాడతారు. కాబట్టి అక్కడ రోజాని కంట్రోల్ చేయకుండా సోషల్ మీడియాలో ఎవరో ఒక సామాన్యుని కంట్రోల్ చేసేటువంటి విధంగా నువ్వు ఒక యాక్టర్ అని చెప్పేసి చెప్తే అది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ప్రజలు ప్రశ్నించరా? ఈ లోపాలే ఉన్నాయి ఖచ్చితంగా. అంటే రోజా గారు సక్రమంగా మైక్ పట్టుకొని కరెక్ట్ గా మాట్లాడితే క్రింది స్థాయి ఉండేటువంటి వ్యక్తులు కూడా కరెక్ట్ గానే మాట్లాడతారు. పై స్థాయిలో ఉండేటువంటి రోజా గారు ఖచ్చితంగా అలాంటి లాంగ్వేజ్ నేను ఒప్పుకోను అంటే, రోజా గారు లాంటి వాళ్ళు అలాంటి లాంగ్వేజ్ ఎవరు మాట్లాడి నేను ఒప్పుకోను అంటే క్రింది స్థాయి ఉండేటువంటి వాళ్ళు భయపడతారు. అలాగే మార్పు, అలాగే అందరు రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళ ఎథిక్స్ ఫాలో అయితే ఆటోమేటిక్ గా క్రింది స్థాయిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మరి ఈ సోషల్ మీడియాని రాజకీయ నాయకులు ఏమైనా వదిలిపెట్టారా? ఆహా, వదిలిపెట్టలేదు. ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీకి సోషల్ మీడియా వింగ్లు ఉన్నాయి, ఒకరి మీద ఒకరు తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు చేసుకోవడం. మరి ఇప్పుడు ఈ చట్టం తీసుకొస్తున్నారు, మరి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అలాగే మాట్లాడతారని శిక్షలు ఉంటాయా? ఇటీవల ఒక వ్యక్తి భారతి గారికి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు, వెంటనే అతను అరెస్ట్ చేశారు, ముసుగేశారు. మరి అరెస్ట్ చేశారు కదా ఆయన్ని. మరి ఈ చట్టం ఏంది? ఈ చట్టం ఏమైనా డిఫరెంట్ గా ఉంటుందా?
అరెస్టులకు సంబంధించి డిఫరెంట్ గా ఉంటుందా? అంటే ఇప్పుడు ఇది సోషల్ మీడియాని అణచివేసేటువంటి ప్రయత్నం కాదా అనేటువంటి ప్రశ్న చాలా మంది వేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అధికారులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించింది, ఎవరో ఒక కార్యకర్త లేకపోతే ఒక వ్యక్తితో మాట్లాడాడు, మరి ఆ కార్యకర్తను ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి విధంగా మరి ఈ చట్టం ప్రకారం మరి తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోగలదా? ఆ విషయాన్ని janasena party ఖచ్చితంగా ప్రశ్నించేటువంటి పరిస్థితులు ఉంటాయా? మెయిన్ స్ట్రీమ్ మీడియాని కబ్జా చేశారు రాజకీయ నాయకులు, అదే విధంగా సోషల్ మీడియాని కబ్జా చేశారు. కోట్ల రూపాయలు ఇచ్చి వింగులు ఉన్నాయి సోషల్ మీడియాని కంట్రోల్ చేసేటువంటి. ఇప్పుడు ఐప్యాక్ అని వైసీపీ పార్టీ మెయింటైన్ చేయలేదా? ఇప్పుడు లోకేష్ గారు మామూలు సోషల్ మీడియాని మెయింటైన్ చేయలేదా? అధికారులు ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తలేదా? ఏ పార్టీ సోషల్ మీడియా లేదు, ఏ పార్టీకి జీతాలు ఇవ్వట్లేదు, ఏ పార్టీకి ఆఫీసులు లేవు, మరి అందరికీ ఉన్నాయి. ఈ లాంగ్వేజ్ ని కంట్రోల్ చేసేటువంటి చట్టం అని చెప్తున్నారు. ఇది రాజకీయ నాయకులు మరి సామాన్యుడికి శిక్షలు ఉంటే మరి పెద్దోడి పరిస్థితి ఏంటి? నేను ఈ వీడియో స్టార్టింగ్ లోనే చెప్పాను, ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఒక రాజకీయ నాయకుడు లేకపోతే ఒక డబ్బున్నటువంటి వ్యక్తితో లేకపోతే ఒక విఐపో లేకపోతే వివిఐపీకి సంబంధించి ఏదైనా జరిగితే ఇక్కడ ఎవరికి ఏం శిక్షలు పడవు. మన ఇటీవలే ఒక రాష్ట్రం రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి కొడుకు ఒక ఆవిడ మీద అఘాయిత్యం చేస్తే వాడికి శిక్ష పడింది. గుడ్లో మెల్ల అంటే వాడికి తెలియకుండా ఏదో ఆవేశంలో చేసేసాడు. ఆ చీర, ఆమెకు ఉండేటువంటి చీర ఏదైతే ఉందో అక్కడే ఏదో పడేసాడు, ఏదో లెక్కలేనితనంగా, నాకేం కాదు అనేటట్టు అదే పట్టించింది. అది వాడు కానీ అది కానీ లేకపోతే అసలు శిక్ష పడతావు, ఖచ్చితంగా పడతావు. అంటే వాళ్ళకి తెలుసు, జాగ్రత్త పడతారు. కానీ ఒక సామాన్యుడికి పడేటువంటి శిక్షలు, ఒక సామాన్యుడి మీద పనిచేసేటువంటి వ్యవస్థలు, ఒక సామాన్యుడి మీద రాజకీయ జులుం ప్రదర్శించేటువంటి విధానం, ఒక సామాన్యుడి నుంచి లాక్కునేటువంటి పరిస్థితులు, ఒక సామాన్యుని టార్గెట్ చేసి వ్యవస్థలు, రాజకీయ నాయకులు, మీడియా లేకపోతే అందరూ బతుకుతున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ సోషల్ మీడియాకి సంబంధించి సామాన్యుడికి అందుబాటులో ఉన్నటువంటి ఆ ఒక్క ప్లాట్ఫామ్ దెబ్బతీసేటువంటి ప్రయత్నం ఈ చట్టం అవుదా అనేటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. అంటే ఏంటంటే మామూలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాని కంట్రోల్ చేస్తారు ఆయుధం. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా అనేది ప్రజల చేతిలో ఉండేటువంటి ఆయుధం, దాన్ని ఇప్పుడు కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సక్రమంగా రాజకీయ నాయకులు కరెక్ట్ గా చేస్తారు. కరెక్ట్ ఏంటి? ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించి ఎవరన్నా ప్రశ్నించాలి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ గా చెప్తాను, ఎవరన్నా ప్రశ్నించాలి. ఆ ప్రశ్నించాలనుకుంటే వాడు ప్రశ్నించాలనుకుంటే ఇదిగో నువ్వు ఆ మాట మాట్లాడు, ఈ మాట తప్పు అని చెప్పేసి వాళ్ళలో ఉండేటువంటి యాక్టే కదా, వాళ్ళే మార్చుకుని అరెస్ట్ చేసుకోవచ్చు, ఏముందాడు దాంట్లో. కాబట్టి ఒక వాయిస్ ని తొక్కేయడానికి, ఒక గొంతును తొక్కేసేటువంటి విధంగా చేసేటువంటి ప్రయత్నం కాదా అనేటువంటి విధంగా ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. దీంట్లో ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ నుంచి మార్చుకుంటూ రావాలి. దీంట్లో రాజకీయ నాయకులు మారాలి, మెయిన్ స్ట్రీమ్ మీడియా మారాలి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉండేటువంటి పేపర్లు మారాలి, మరి వెబ్సైట్లు మారాలి, అన్ని మారాలి. అన్ని మారకుండా ఇదిగో అల్లా అల్లా వాడి దగ్గరే, అల్లా సామాన్యుడి దగ్గరే లోపం ఉంది అనేటువంటి విధంగా ఇలాంటి యాక్ట్లు తీసుకురావడం వల్ల అది కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇది కానీ చేసేటువంటి పని అయితే కొంచెం వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది నా అభిప్రాయం. బట్ తీసుకొస్తే ఎంత కొంత కంట్రోల్ అవుతుంది అనేటువంటి విధంగా ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఈ బిల్లు తీసుకురావడానికి ఆయన ఎక్కువ పట్టుబడుతున్నటువంటి విధానం ఉంది. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు అనుకున్నట్టు ఇప్పుడు జనసేన పార్టీలో ఏదైనా ఒకరైనా తప్పు చేస్తే వెంటనే చర్యలు తీసుకున్నట్టుగా మిగతా పార్టీకి సంబంధించి చర్యలు తీసుకున్నటువంటి సీన్లు ఉంటాయా? అంతేముండదు. బట్ బిల్లు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది అమలు అయ్యేటువంటి విధానం ఉంటుందా? పవన్ కళ్యాణ్ గారు పట్టు పట్టినా కూడా చివరికి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏమీ కాదు. అది ప్రతిపక్షాలను ఇంకా తొక్కేసేటువంటి విధంగా, ప్రతిపక్షాలకు సంబంధించి మాట్లాడకుండా ఉండేటువంటి విధంగా చేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే లీడర్ సినిమా చూస్తుంటారు మీరు.
దాంట్లో ముఖ్యమంత్రి కొత్తగా వచ్చినటువంటి ఆయన ఒక బిల్లు ప్రవేశపెట్టాలని ప్రయత్నిస్తాడు. అవినీతి నిరోధక శాఖ అని చెప్పి దాన్ని మంత్రిత్వ శాఖగా చేస్తాడు. ఆ చేసి అక్కడికి వచ్చి ఎవరైతే కరప్ట్ చేస్తున్నారో వాళ్ళని, అదే విధంగా ప్రజాప్రతినిధులతో సహా అందరినీ దీంట్లోకి తీసుకుని వచ్చి మరి దాన్ని అరికట్టేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక బిల్లు తీసుకొస్తాడు. అది మీరు చూసే ఉంటారు, బట్ నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. తీసుకొస్తే అది పాస్ అవ్వదు, ఎవడు ఒప్పుకోడు అక్కడ. అలాగే ప్రజాప్రతినిధులు మినహాయించి ఓన్లీ సామాన్యులు మాత్రమే టార్గెట్ చేసేటువంటి విధంగా ఈ బిల్లు అని చెప్పేసి ప్రవేశపెట్టగానే వెంటనే అది ఆమోదం వచ్చేస్తుంది ఆ చట్టానికి. రాజకీయ నాయకులు ఇప్పుడు మైక్ పట్టుకొని బాధ్యతాయుతమైనటువంటి విధానంలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఇట్లా బూతులు మాట్లాడేటువంటి విధంగా, ఫేక్ మాట్లాడేటువంటి విధంగా ఒక వ్యక్తి మాట్లాడితే దాన్ని ఏం చేస్తారు వీళ్ళు? సో కింద ఉన్నటువంటి వాళ్ళు షేర్లు చేసుకుంటారు. ఏం చేస్తారు? ఇంకా షేర్లు చేస్తారు. మరి షేర్లు చేస్తేనే తప్పు, అరెస్ట్ చేసి చేస్తామని అంటే మరి మాట్లాడిన పరిస్థితి ఏంటి? కాబట్టి ఆ మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ముందు అతన్ని అరెస్ట్ చేయడానికి చట్టం తీసుకురండి, ఆటోమేటిక్గా కింద మారిపోతుంది. మరి ఇది నా అభిప్రాయం. మరేమైతే చూద్దాం.